అన్న అందరికీ నమస్కారం, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఈ రెండు పాదులు దున్నేదానికి అయితే నేను ఇప్పుడు మన బండి అయితే తీసుకొని వచ్చినాను అన్న. సో ఈ స్థలం ఒక రైతు బెంగళూరులో అంటారు, ఓకేనా. నాకైతే ఈ స్థలం దున్నేవాళ్ళని చెప్పారు. నేనే ఓన్గా బండి అయితే తీసుకొని వచ్చాను. నాకు డ్రైవర్ ఎవరు రాలేదు, నేనే వచ్చేసాను. ఓకే, ఇది ఎంతసేపు వస్తుందో అయితే తెలీదు, ఆ రైతుకైతే తెలుసు. నేనైతే దున్నుతాను, దున్నిన వెంటనే రైతు అయితే డబ్బులు ఇస్తా అని చెప్పినాడు. ఓకే చూద్దాం, దున్నిన వెంటనే రైతు డబ్బులు ఇస్తాను దున్నేసే అన్నాడు. అందుకు నేనైతే బండి తీసుకువచ్చినాను. దున్నుతాను, దున్నిన తర్వాత రైతుకి తెలియకన్నా కాల్ చేస్తాను, ఏం చెప్తారో, డబ్బులు రేపిస్తారా ఇప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారో తెలుసుకున్నాం. ఓకేనా. సో ఇప్పుడైతే నేను బండి అయితే స్టార్ట్ చేస్తాను. నేనైతే ఇది దున్నేదానికి కసువు మొక్క దున్నేదానికి అయితే పోతున్నాను ట్రాక్టర్.
యాక్చువల్లీ ఇప్పుడు అదైతే దున్నేసాం, ఇదైతే గట్టిగా ఉందన్న, రోటావేటర్ తగలేదు, అంటే టైం లేదు. రైతుకి ఫోన్ చేద్దాం, రైతు ఏమంటారు. హలో అన్నా, అన్నా, ఆ పై పాది అయిపోయింది, కింద పాది ఏంటంటే తగలేదు, గట్టిగా ఉంది. పై పాది మాత్రం అయిపోయింది అన్న. అదే దాన్ని ఏమంటారు బాబా?
కసువు మొక్కలు.
కసువు మొక్కలు నాటినేది. ఇంటికాడ. ఇంటికాడ పైన అదే మడకలు దున్నారా, అది పైన రోటావేటర్ వేస్తున్నా, అదేమో రాగి పిండి మాత్రం అయిపోయింది. ఇది ఇంకో చిన్న పాది ఒకటి ఉంది చూడు. అది తెగలేదు నాకు, గట్టి అయిపోయిందా? అదే, అదే, అదే. చేనుకి ఇంకా డ్రైవర్ రాలేదే. యుగేంద్ర కూడా దున్నాడు. లేలే, బాగా వచ్చిందన్న. పక్కా. పక్కా, పక్కా. బాగా అయిందన్న, అడుగు నువ్వు ఒకసారి. అన్న, దుక్కైతే బాగా అయిపోయింది, రాగి పిండి మాత్రం వచ్చింది. అదే, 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 ఇంక రోటావేటర్ వేస్తుంది, రాగి పిండి వస్తుంది, కసువు నాటేదాం కదా. కాకపోతే ఇది గట్టి అయిపోయింది, అందుకు. ఒక 3 అడుగులు లోతు పోయింది. ఒక 3 అడుగులు లోతు పోయింటుంది అన్న. అది ఎంత వద్దు కానీ ఇప్పుడు దున్నింది డబ్బులు ఇచ్చేస్తారన్నా? ఇప్పుడు దున్నింది డబ్బులు పంపిస్తా అని చెప్పారు కదా మీరు, పంపిస్తారా?